దేవుని జ్ఞానం ఇది, సైతాను జ్ఞానం అది, లోక జ్ఞానం అది. దేవుని జ్ఞానం మృదువుగా ఉండటం, మృదువుగా, సాత్వికంగా తగ్గించుకొని మృదువుగా. ఆ తర్వాత మనం ఆ మాట కూడా చూస్తున్నాం చూడండి, మృదువైనది సులభముగా అది దేవుని జ్ఞానం, సులభంగా లోబడుద్ది. సులభంగా లోబడటం అంటే చెప్పగానే, కొంతమంది ఏమో విని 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 కఠినంగా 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 లోబడతారు. కానీ దేవుని జ్ఞానం అంట సులభంగా లోబడిద్దంట, తేలిగ్గా. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. లోబడాలి, దేవుని మాటకు లోబడాలి. మనం లోకానికి లోబడతాం, దేవుని మాటకు లోబడం. దేవుని మాటకు మనం లోబడం. లోకానికైతే తేలిగ్గా లోబడతాం అన్నమాట. లోకం చెప్తే వింటాం, దేవుడు చెప్తే వినం, దాని అర్థం అది. నేను లోకంలో ఉన్నప్పుడు, సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు మేము డ్యాన్స్ కోచింగ్ చివరికి వచ్చేసింది. మేము కొన్ని ప్రోగ్రామ్స్ అక్కడక్కడ ఇవ్వటానికి వెళ్ళేవాళ్ళం. సారథి స్టూడియోలో నేను డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చాను. నేనంటే మాతో కలిసి ఐదుగురు, ధనరాజు, చంద్ర, నేను, ఇంకొక అబ్బాయి, మేము ఐదుగురు మొత్తం సారథి స్టూడియోలో ఒక ప్రోగ్రామ్ ఇవ్వటానికి, అంటే కొన్ని దగ్గరలు ఇచ్చాం. మా విజయ మాస్టర్ గారు మాకు అక్కడక్కడ ప్రోగ్రాములకు తీసుకెళ్ళేవాడు. ఆ ప్రోగ్రాంలో మేము డ్యాన్స్ అక్కడ ప్రోగ్రామ్ ఇవ్వటానికి మాకు ఒక 2 పాటలు ఇస్తారు. 2 పాటలు బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. వాళ్ళు మేము అక్కడికి వెళ్ళి పలానా రోజు డేట్ చెప్తారు. ఆ డేట్ అక్కడికి వెళ్ళగానే వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు మాకు, ఒక పేపర్ ఇస్తారు. నేను కూడా అలా కొట్టించి మీకు ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ లిస్ట్ కాదులే, మందిరానికి సంబంధించిన లిస్టు. వాళ్ళ లిస్టులో ఏమిస్తారు తెలుసా? 5:10 మీరు స్టేజీ ఎక్కాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఎన్ని గంటలకి? 5:11 మీరు స్టేజీ దగ్గరకు వచ్చినా మేము ఎక్కనీయము, మీరు అన్క్వాలిఫై అని మిమ్మల్ని బయటికి పంపించేస్తాం. మీరు ముందు క్వాలిఫై అవ్వాలంటే 5:10. దానికి ముందు మీరు చేయాల్సిన ఏంది? ఒక 2 గంటల ముందు స్టూడియో దగ్గరికి రావాలి, సారథి స్టూడియోలోకి రావాలి. ఇప్పుడు సారథి స్టూడియో బాగా పాతదైపోయింది. అమీర్పేట, యూసఫ్గూడ మధ్యలో ఉంటుందన్నమాట సారథి స్టూడియో. పెద్ద స్టూడియో, ఒకప్పుడు బాగా పేరు, చాలా సినిమా షూటింగ్లు జరిగాయి నేనున్నప్పుడు 97, 98లో.
మీరు 2 గంటల ముందు సారథి స్టూడియోలో అడుగు పెట్టాలి మీ గ్రూపు. మీరు వచ్చిన తర్వాత మీరు ఏదన్నా స్నాక్స్ ఏదన్నా ఉంటే అక్కడ ఉంటాయి, అవి తీసుకున్న తర్వాత కాస్ట్యూమ్స్ మీరు రెడీ చేసుకోవాలి. ఒక్కో పాటకు ఒక్కొక్క కాస్ట్యూమ్ ఉంటుంది. ఒక పాటకి వేసుకున్న కాస్ట్యూమ్ ఇంకో పాటకి వేసుకోవడానికి లేదు, వేరే కాస్ట్యూమ్ వేసుకోవాలి. కాబట్టి ఆ పాటకు సంబంధించి ఎలా ఉంటుంది అది, ఆ కాస్ట్యూమ్స్ వేసుకోవాలి. ఇలా ఒక లిస్ట్ ఇస్తాడు మాకు, కరెక్ట్గా లిస్ట్ ఫాలో అవ్వాలి లోపలికి వెళ్ళిన తర్వాత. లేకపోతే అన్క్వాలిఫై, బయటకు పంపించేస్తారు, గెట్ అవుట్ అంటాడు అంతే, నిర్మోహమాటంగా. మేము అంత చేసి అంత కష్టపడి కొన్ని నెలలు ప్రాక్టీస్ చేసి ఆ పాట నమిలి పిండేస్తాం ఒక రకంగా. అంత ప్రాక్టీస్ చేసి వెళ్తాం మేము. 5 నిమిషాలు లేటుగా వెళ్ళామా స్టూడియో లోపల అడుగు పెట్టనీరు మమ్మల్ని, బయటికి పంపించేస్తారు. అంత అంత ఖచ్చితంగా ఇస్తాడనమాట ఆ లిస్టు. మేము ఎంత భయపడే వాళ్ళమో ఆ లిస్టు తీసుకొని, రే కదలండ్రా కదలండ్రా టైం అయిపోయిందిరా అని చెప్పి మా మాస్టర్ గారు మమ్మల్ని తరిమేవాడు అనకుండి, విజయ మాస్టర్ గారు అంటే, కానీండ్రా రెడీ అయ్యారా లేదా, కాస్ట్యూమ్స్ సిద్ధం చేసుకున్నారా లేదా, మీ బ్యాగుల్లో పెట్టుకున్నారా లేదా, రెడీనా, ఓకే. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత బాత్రూమ్ వచ్చినా కూడా కుదరదు, ఆపుకోవాల్సిందే. అంత కఠినంగా ఉంటుంది, అంత కఠినంగా ఉంటుంది. ఎందుకంటే డ్యాన్సు ప్రాక్టీసు ప్రోగ్రాము మేము చేసినప్పుడు మాకు ప్రైజ్ ఇవ్వటానికి శ్రీహరి గారు డిస్కో శాంతి గారు వచ్చారు. అప్పుడు వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యింది. శ్రీహరి డిస్కో శాంతి అని ఉన్నారు కదా, వాళ్ళిద్దరు, ఆయన చనిపోయాడులే, ఇప్పుడు ఆమె మాత్రమే ఉందనుకుంటా, ఆయన చనిపోయాడు. వాళ్ళిద్దరి చేతుల మీదగా ప్రైజ్ చేసుకున్నాం మేము. అసలు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఈ మ్యాటరు, ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మాకు ఆ లిస్టు ప్రకారం చేయడానికి మేము ఎంత ప్రాక్టీస్ చేసేవాళ్ళమో, ఎంత ప్రాక్టీస్ చేసి పరిగెత్తాలా, వెళ్ళాలా, రెడీ అవ్వాలా. ఏమండి, చర్చి అంటే, చర్చికి రావాలి అంటే ఆ తపన ఉంటుందా మనిషికి? ఒక లిస్ట్ ఇచ్చి 10 గంటలకల్లా చర్చి, లిస్టే ఉందిలే మనకందరికి తెలిసిందేగా. 10 గంటలకల్లా చర్చి అంటే 9ంటికల్లా స్నానం చేసేయాలి, 9ంటికల్లా రెడీ అవ్వాలి, చర్చిలోకి వెళ్ళిపోవాలి అనే తపన ఉంటుందా మనకి? లోకానికి లోబడతాం కానీ దేవునికి లోబడం చూడండి. మనం లోకానికి చాలా తేలిగ్గా లోబడతాం, లోక జ్ఞానానికి, కానీ దేవుని జ్ఞానానికి లోబడం మనం. సులభంగా లోబడేది దేవుని జ్ఞానం, మృదువైనది సులభముగా లోబడునది దేవుని జ్ఞానం. లోకానికి మనం లోబడినంతగా దేవునికి లోబడటం లేదు. దేవునికి లోబడాలి మనం, దేవుని మాటకు లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి. దేవుడు చెప్పినది మనం సులభంగా లోబడి చేయటానికి ప్రయత్నం చేయాలి. లోకము శాశ్వతం కాదు. లోకంలో మనం ఎన్ని చేసినా ఏది చేసినా లోకం శాశ్వతం కాదు. దేవుడు శాశ్వతమైన వాడు. దేవుని జ్ఞానం శాశ్వతముగా ఉండేది. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా.